హాయ్, నేను doctor Srinivas, specialist internal medicine. ఇప్పుడు మనకి బెల్లీ ఫ్యాట్, అబ్డమెన్ ఫ్యాట్ ముందు ముఖ్యం కాబట్టి దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ కావాల్సిన ఎక్సర్సైజులు dead bug exercise. Dead bug అంటే బీటిల్ అది వెనక్కి ఇలా పడిపోయినప్పుడు కాళ్ళు చేతులు ఎలా కొట్టుకుంటారు కదా, అలా ఉండే ఎక్సర్సైజ్ అనమాట. దీన్ని డెడ్ బగ్ ఎక్సర్సైజ్ అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే మనం పడుకొని కాళ్ళు రెండు ఒక మధ్యలో పైకి పెల్విస్ దగ్గర పైకి లేపుతాం, అలాగే మోకాళ్ళ దగ్గర నుంచి అవి స్ట్రైట్ గా కిందకు ఉండేలా పెడతాం. చేతులు రెండు ఇలా పైకి పెడతాం. ఒక కాలు ఏమో ఎడం కాలు చాపామనుకోండి, కుడి చెయ్యి వెనక్కి, మళ్ళీ ఈ ఈ చెయ్యి కుడి చేయి అనుకోండి వెనక్కి ఎడం చేయి, లేకపోతే ఒకవైపు చేసినా పర్లేదు, రెండు వైపులా చేసినా పర్లేదు. ఆపోజిట్ వైపు కాళ్ళు ఆపోజిట్ చేతులు పెట్టడం వల్ల మనకి ఈ కోఆర్డినేషన్, కాలు చెయ్యి కోఆర్డినేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ మన పొట్ట మీద ఫాషా ఉంటుంది అనమాట. అంటే అబ్డమెన్ మజిల్స్ని రెక్టస్ అబ్డమినిస్ అని అంటారు. దీన్ని టైట్గా కప్పి ఒక కవర్ చేసే ఫాషా ఉంటుంది అనమాట. పైన లేయర్లు అంటే ఒక ప్లాస్టిక్ కవర్ లాగా ఇది టైట్ చేస్తుంది అనమాట. ఈ కండరాలను బాగా టైట్ చేస్తుంది. సో పడుకుని ఉంటాం, సో మనకి స్టెబిలిటీ ఉంది, ఎవరైనా చేయగలిగేలా ఉంటుంది. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వక్కర్లేదు, బరువు నిలబడి చేసేలాగా బరువు అక్కర్లేదు. సో పడుకోవడం వల్ల మనకి అసలు ఏమీ స్ట్రెస్ ఉండదు, స్ట్రెయిన్ ఉండదు. సో కాళ్ళు ఇలా లెఫ్ట్ ఎల్ షేప్ లో మడిచి ముందుకు ఉంచడం, చేతులు పైకి ఇలా రెండు ఉంచడం, ఒకవైపు ఒకవైపు చేయడం వల్ల మనకి అబ్డామెన్ దగ్గర చాలా చక్కగా ఆ రెక్టస్ అబ్డమినిస్ మనకు తెలియకుండా చాలా బాగా ఏ స్ట్రెయిన్ లేకుండా పనిచేస్తుంది. సో వెనక్కి పడుకోవడం వల్ల ఆ నడుము ఆ కండరాలు కూడా బాగా పట్టుత్వం ఇస్తుంది, వెనక కండరాలు బాగా స్ట్రైట్ అవుతాయి, పోస్చర్ కరెక్షన్ వస్తుంది. అబ్డమెన్ మజిల్స్ అన్ని కోర్ మజిల్స్, లోపల డీప్ గా ఉన్న మజిల్స్ కూడా స్ట్రెంథనింగ్ చేస్తాం. ఎక్కువ ప్రెషర్ అక్కర్లేదు, కాళ్ళకి చేతులకి కోఆర్డినేషన్ వస్తుంది. ఈ చేయడం వల్ల భుజాల దగ్గర ఉన్న కోర్ మజిల్స్ కూడా బాగా స్ట్రెంథనింగ్ చేసుకోవచ్చు. సో డెడ్ బగ్ ఎక్సర్సైజ్ ఒక్కటే మీరు చేసినా చాలు. రెగ్యులర్ గా కరెక్ట్ గా చేసుకుంటూ వెళ్తే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి, రెస్ట్ ఉండాలి, స్లీప్ నిద్రపోవాలి, ఏడు నుంచి తొమ్మిది గంటలు పడుకోవాలి, గ్రోత్ హార్మోన్ బాగా ఇంప్రూవ్ అయ్యేలా చూసుకోవాలి. అలాగే వీటితో పాటు ఈ డెడ్ బగ్ ఎక్సర్సైజ్ చేస్తే మన ఆహారం మీద కూడా పట్టు సాధించామనుకోండి, మళ్ళీ మనం ఫ్యాట్ రాకుండా అబ్డమెన్ పేరుకోకుండా ఉంటుంది.